ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాము. ఈరోజు Piduguralla cooking channel మంచి ఐటెంతో మీ ముందుకు వచ్చానండి. చాలా మంచి ఐటమ్, తొందరగా రెడీ అయిపోయిందండి. నీళ్ళు నీళ్ళు మే నీ
Meal maker curry.
మిల్లి మేకర్ల కర్రీ అండి. చాలా బాగుంటుంది, తొందరగా రెడీ అయిపోయిందండి. నీళ్ళు మేకర్ల కర్రీ సూపర్గా ఉంటుందండి. చూపిస్తా ఎలా ఎలా దాన్ని తయారు చేసుకోవాలో, ఏంది విధానం ఏందో చూపిస్తా చూడండి. ఇదిగోండి టమాటాలు అండి. ఫస్ట్ టమాటాలు ఒక పావు కిలో, మనకి ఎన్ని సరిపోతే అన్ని టమాటాలు తీసుకోవాలి. మిక్సీకి పట్టుకోవాలండి. టమాటాలు మిక్సీకి పట్టుకోవాలి. టమాటాలు దీంట్లోకి మళ్ళీ కావాల్సిన ఉల్లిపాయలండి. ముఖ్యంగా కొంచెం ఉల్లిపాయ గ్రే రావటానికి ఉల్లిపాయలు మిక్సీకి పట్టుకోవాలండి. ఉల్లిపాయలు మిక్సీ పట్టుకోవాలి. నా చిన్న సైజు ఒక ఉల్లిపాయ అండి. మళ్ళీ ఇది తాలింపుకు కూడా ఉంచుకోవాలండి, అచ్చం అయ్యే వేసుకోకూడదు. తర్వాత కొంచెం మన తగినన్ని జీడిపప్పు అండి. ఇదిగోండి జీడిపప్పు కొంచెం టేస్ట్, కొంచెం గ్రే రావటానికి జీడిపప్పు.
మళ్ళీ చెప్పు taste.
మూడు మిక్సీ పట్టాలండి మనం. ఈ మొత్తం మూడు మనం మిక్సీ పట్టుకుందాం. ఫస్ట్ బాండీ పెట్టుకోవాలి మనం. బాండీ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలండి. రెండు గంటలు ఆయిల్ పోసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పట్టిద్ది. రెండు గంటలు ఆయిల్ పోసుకోవాలి ముందు. ఇదిగోండి రెండు గంటలు ఆయిల్. ఈ నీలి మేకలు బాగుంటుందండి curry.
Meal maker curry.
నీలి మేకలు కర్రీ మేకల కర్రీ అండి, సూపర్ ఉంటుందండి. ఇది చాలా తక్కువ ఐటమ్స్తోనే తొందరగా రెడీ అయిపోయింది. ఇదిగోండి ఆయిల్ పోసుకున్నాక ఆయిల్ వేడెక్కుతుందండి. ఈ ఆయిల్ వేడెక్కేటప్పటికి మనం ఫస్ట్ కొంచెం ఉల్లిపాయలండి. ఉల్లిపాయలు ఇందాక చూపించాంగా మనం. ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఒక గడ్డ, ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరకాయలు, ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలండి. ఇవి కొంచెం కలరు చేంజ్ అయ్యేటట్టుగా మగ్గించుకుందాం మనం. ఈ లోపల ఇవి చూపిస్తానండి. నీ మిల్లి మేకర్లు వేడి నీళ్ళల్లో వేడి నీళ్ళల్లో కొంచెం ఉడకనిచ్చుకోవాలండి. వేడి నీళ్ళు వేడి నీళ్ళల్లో కొంచెం మిల్లి అయితే దాంట్లో దిష్టి గిష్టి అంతా పోయిద్దండి శుభ్రంగా. అది చూపిస్తానండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేటట్టు మగ్గించుకోవాలి ఉల్లిపాయలు చక్కగా. చాలా బాగుంటుందండి నీళ్ళు మే నీళ్ళు మే మిల్లి మేకల కర్రీ అండి. సూపర్ ఉంటుంది కాంబినేషను, చాలా బాగుంటుందండి. ఇలా చేసుకునే విధానం సూపర్. ఇదిగోండి చక్కగా పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు మగ్గనివ్వాలి. చక్కగా ఉల్లిపాయలు కూడా పచ్చిమిరకాయలు కూడా మనం మగ్గనివ్వండి. ఇప్పుడు పలావ్ దినుసులు అండి. మనకి మనకన్ని పలావ్ దినుసులు ఒక్కోటి ఒక్కోటి కొంచెం కొంచెం లైట్గా వేసుకోవాలండి. ఇవి కూడా చక్కగా మనకు మగ్గనిచ్చుకుందామండి. అంటే చక్కగా మనకి ఎంత కూడా మగ్గిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఇవండి, ఇవన్నీ శుభ్రంగా వేడి నీళ్ళు ఇదిగో చూడండి, వేడి నీళ్ళల్లో ఇట్లా ఉడకబెట్టుకోవాలండి. ఎక్కువసేపు ఉండకూడదండి. రెండే రెండు నిమిషాలలో వాటర్ వేసుకొని ఇట్లా పిసుక్కోవాలండి. పిసికి దీంట్లోకి వేసుకోవాలి. లేకపోతే గంట పెట్టి కూడా ఒత్తుకోవచ్చండి. నేను చేత్తో ఇది చేస్తున్నాను. ఇవ్వండి చక్కగా వాటర్లో ఉంటే వేస్ట్ అంతా పోయి మంచిగా వచ్చిద్దండి.
చాలా బాగుంటుందండి నీళ్ళు మేఘాలు, నీళ్ళు మిల్లి మేకర్లు ఇట్లా శుభ్ర ఇట్లా చక్కగా పిచ్చుకొని వేడి నీళ్ళలో కొంచెం వాటర్ పోసుకొని శుభ్రం కడుక్కోవాలండి.
నీలి
చూడండి అవి మగ్గుతున్నాయి కదా, కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేసుకుంటే ఆ ఫ్లేవరే వేరు. చక్కగా కరివేపాకు వేసుకోవాలి. మనకు మగ్గిపోయాయిగా నీళ్ళు మిల్లి మేకర్లు మగ్గిపోయాయండి.
మిల్లి మేకర్.
ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లి పేస్టు, అల్లం వెల్లి పేస్ట్ అండి కొంచెం వేసుకోవాలి. మసాలాలు చాలా తక్కువ
చెప్పు.
అండి. కొంచెం ఉప్పు అండి, లైట్గా మనకు సరిపోయేంత కొంచెం ఉప్పు, పసుపు, పసుపు ఒక అర స్పూన్ అండి, ఒక అర స్పూను పసుపు పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకుంటే చూడండి పసుపు ఉప్పు వేసాక ఎంత కలర్ చేంజ్ అయిందో, చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం. చపాతీలోకి దేనికైనా అన్నంలోకి కాంబినేషన్, బిర్యానీకి కూడా సూపర్ ఉంటుందండి. చికెన్ కన్నా కూడా ఇదే టేస్ట్గా ఉంటుందండి. చికెన్ తిన్న వాళ్ళకి ఇది సూపర్గా ఉంటుందండి. చికెన్ తిన్న వాళ్ళకి ఇది సూపర్ ఉంటుంది. రెండు నిమిషాలు మనం మగ్గించుకుందామండి. టమాటాలు మనం టమాటాలు మిక్సీ పట్టుకున్నాం కదండి, మిక్సీ ఈ టమాటాలు చూడండి ఎట్లా వచ్చింది గ్రేవీ. ఈ గ్రేవీ మొత్తం దీంట్లో పోసుకోవాలండి. ఇప్పుడు మన టమాటా గ్రేవీ వేసాక ఎంత కలర్ఫుల్గా ఉందండి, సూపర్ ఉందండి. కావాలన్న వాళ్ళు కొంచెం వాటర్ కూడా పోసుకోవచ్చండి. కొంచెం పచ్చి వాసన పోయినాక ఈ టమాటాలు ఇదంతా కర్రీ కొంచెం మగ్గనిచ్చాక పచ్చి వాసన పోయినాక కొంచెం కారం వేసుకొని వాటర్ కూడా పోసుకోవచ్చండి. సూపర్ ఉంటుందండి ఈ కాంబినేషను, అద్దిరిద్దండి. కొంచెం మగ్గనిద్దామండి. అండి చక్కగా మనకు మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం జీలకర్ర ధనియాల పొడి అండి, కొంచెం పావు స్పూన్ ధనియాల పొడి, కొంచెం జీలకర్ర. జీలకర్ర అరుగుదలకు మంచిదండి, నేను ప్రతి దాంట్లో వాడతాను, మీకు తెలుసు. మరి కొంచెం జీలకర్ర, కొంచెం గరం మసాలా. ఇప్పుడు కారం అండి. కారం మన పచ్చిమిరకాయలు కూడా మిక్సీలో కొంచెం వేసుకున్నాం కాబట్టి లైట్గానే వేసుకోవాలండి. కారం వచ్చేసి ఒక స్పూనేనండి, ఎక్కువ కూడా వేసుకోకూడదు. ఇదిగో స్పూన్తో స్పూన్ కారం, ఇంకెక్కువ వేసుకోకూడదండి, కారం ఎక్కువ అయిద్ది, ఎక్కువ వేసుకోకూడదు. చక్కగా అంతా కలిపేసుకోవాలండి. చూడండి కలర్ కలర్ అంతా చేంజ్ అయిపోయింది. మన కారం వేసాక కలర్ అంతా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో సరిపోలేదో చూసుకోవాలండి. కలిపాక ఉప్పు సరిపోయిందో సరిపోలేదో చూసుకోవాలి మనం.
చక్కగా ఇది కూడా మనకు మగ్గిపోయిందండి. ఇంక ఇప్పుడు వాటర్ కావాలన్న వాళ్ళు ఇలాగే వేసుకొని తినొచ్చండి. మేము కాదండి, కొంచెం వాటర్ పోసుకుంటాము అన్నంలోకి కదా, బిర్యానీలోకి అండి. మాకు బిర్యానీలోకి కాబట్టి కొంచెం వాటర్ పోసుకుంటామండి. మీకు కావాలంటే పోసుకోవచ్చు, లేకపోతే ఇలాగే కూడా తినేయచ్చండి. నేను కొంచెం వాటర్ పోస్తున్నానండి, ఒక గ్లాసు వాటర్. ఇదిగోండి వాటర్ పోసాం కదా. ఇది కొంచెం మొత్తం మగ్గి ఆయిల్ బయటకు వచ్చేటట్టు మగ్గించుకోవాలండి. ఇప్పుడు మంట ఎక్కువ పెట్టుకోవాలండి. ఉప్పు సరిపోయిందో చూసుకొని మంట ఎక్కువ పెట్టుకోవాలి. చూడండి చక్కగా అయిపోయిందండి meal maker curry. Meal maker curry అయిపోయిందండి. చూడండి ఎంత చక్కగా అయిపోయిందో. చక్కగా ఇదిగోండి ముక్క కూడా మనకి ఎక్కడా చెక్కు చెదరకుండా బాగా వచ్చేసింది. ఇట్టా ఆయిల్ కూడా మనకి పైకి రావాలండి. ఆయిల్ కూడా పైకి వస్తే ఇంక అయిపోయినట్టేనండి. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర పుదీనండి, కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుందాం. ఇదిగోండి కొత్తిమీర, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనండి, రెండు ఆకులు స్మెల్ కోసం. ఇంక అయిపోయిందండి ఇన్ని మీల్ మేకర్ కర్రీ సూపర్గా రెడీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చిందండి, నిజం చెప్తున్నా, సూపర్ అండి. తొందరగా కొద్దిగా ఐటమ్స్తోనే తొందరగా రెడీ అయిపోయింది. మీకు కానీ ఈ కర్రీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. లైక్ చేయండి. కర్రీ ఎలా ఉందో టేస్ట్ చూసి, ఈ కర్రీ ఎలా కుదిరిందో ఏందో మీ మీరు చేసి తయారు చేసి ఎట్లా ఉందో ఏందని కామెంట్ రూపంలో మాకు పెట్టండి ప్లీజ్. చూడండి అయిపోయింది కర్రీ అయిపోయింది. మనం దించేసుకుందామండి, ఇంకా దించేసేసుకుందాం. బాయ్.